హాయ్ అండి, ముందైతే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు పండగ బాగా చేసుకున్నారా? ఇక్కడైతే నేను వినాయక చవితికి గులాబ్ జామ్ చేశానండి. నాకు పండగ లేదు కాబట్టి తాలికలు చేయలేదు, జస్ట్ తినడానికి ఏదో ఒక స్వీట్ చేయాలి కదా పండగకు, సో అందుకు గులాబ్ జామ్ చేశాను. మార్నింగ్ అయితే పిల్లలకి ఇక్కడ గోధుమ పిండి దోశ పోసానండి. జస్ట్ గోధుమ పిండిని ఉంటలు లేకుండా కలుపుకొని వాటర్ పోసి సాల్ట్ వేసి అప్పటికప్పుడు డైరెక్ట్ టిఫిన్లోకి కొంచెం పల్లి చట్నీలోకి గోధుమ పిండి దోశ పోసి ఇచ్చానమాట. ఇది కొంచెం ఈజీగా అయిపోతుంది, ఎప్పుడైనా ఇన్స్టాంట్ దోశలు కావాలంటే ఇలా వేసేసుకోవచ్చు. తర్వాత నేను మధ్యాహ్నానికి అయితే పులిహోర చేశాను. ఈ పండగ రోజులప్పుడే పులిహోర, నిమ్మకాయ పులిహోరలేండి, చింతపండు పులిహోర కాదు. జస్ట్ అప్పటికప్పుడు తొందరగా అయిపోతుంది అని చెప్పేసి నిమ్మకాయ పులిహోరనే వేసాను. పండగలప్పుడు చేస్తేనే బాగా కుదురుతుంది. ఎందుకో పండగ రోజు పులిహోర తింటే అది నిమ్మకాయ అయినా చింతపండు అయినా ఆ టేస్ట్ వేరే అనిపిస్తుంది. నాకు మధ్యలో మధ్యలో ఎప్పుడంటే అప్పుడు నేను చేయను అనమాట. బేసిక్గా కూడా నాకు అంత టేస్ట్ అనిపించదు. సో ఇక్కడైతే గులాబ్ జామ్ చేశాను స్వీట్కి. మా ఇంట్లో ఏ పాయసాలు సరిగ్గా తినరు, అంటే బెల్లమన్నం కానీ పరమాన్నం కానీ కేసరి కానీ. అసలు మా వాళ్ళు ఎక్కువ లైక్ చేసేది గులాబ్ జామే. నాకు మాత్రం చాలా భయం వేసింది 2 గ్లాసుల చక్కెర వాడేటప్పుడు. కాకపోతే ఇంకా నేను తినను అని డిసైడ్ అయ్యి నేను తినలేదు, తినకుండా ఉండాలి అని డిసైడ్ అయినాను. అసలే మనకి బార్డర్లో ఉంటుంది, కొంచెం షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని నేనైతే స్వీట్స్ చాలా మటుకు అసలు తినడం లేదు. సో నేనైతే 2 ప్యాకెట్స్ చేస్తున్నాను. మా ఇంట్లో పిల్లలు, మా నితీష్ తినడు కానీ మా జోషికి మా ఆయనకు చాలా అంటే చాలా ఇష్టము. సో ఫస్ట్ 2 ప్యాకెట్ల పిండికి 1 గ్లాస్ పాలు పోసుకొని, ఎప్పుడు కూడా గులాబ్ జామ్ చేసేటప్పుడు పిండి గట్టిగా అస్సలు అస్సలు కలపొద్దు. జస్ట్ స్మూత్గా వేళ్ళతో కలిపి ఇలా చేసి పెట్టుకొని జస్ట్ వేళ్ళతోనే తడిపి పెట్టుకోవాలి. అలా ఒక కొద్దిసేపు ప్లేట్ మూసి పక్కన పెట్టి 2 గ్లాసులు కరెక్ట్, నేను 2 ప్యాకెట్లు తీసుకున్నాను. 2 ప్యాకెట్లకి 2 గ్లాసుల చక్కెర, 2 గ్లాసుల వాటర్ అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. తర్వాత కొంచెం ఇలాచి వేసి ఇదంతా చక్కెర అంతా కరిగేలాగా కరిగించండి. కరిగించిన తర్వాత ఎప్పుడైతే మరుగుతుందో ఈ పాకం అనేది, ఇది జస్ట్ 5 మినిట్స్, మీరు కావాలంటే టైం పెట్టుకొని అయినా సరే ఓన్లీ 5 మినిట్సే మరగనివ్వాలండి. ఆ తర్వాత కొంచెం పిండి పక్కకు తీసుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి తీసుకొని నెయ్యి చేతికి రాసుకొని మంచిగా ఉంటలు చుట్టుకోవాలి. ఈ ఉంటలు చుట్టడమే అండి గులాబ్ జాము. ఎప్పుడు కూడా చీలికలు లేకుండా స్మూత్గా వచ్చేటట్టు చుట్టుకోవాలన్నమాట. ఇదే చాలా పెద్ద పని అసలు. ఇక్కడ ఈ గులాబ్ జామ్ చేయాలంటే చాలా ఈజీనే, కానీ ఈ ఉంటలు చుట్టడం అనే ప్రాసెసే నాకైతే చాలాసేపు విసుగొస్తుంది. 2 ప్యాకెట్లు అనేసరికి ఎంత లేదన్నా చాలా టైం పడుతుంది. ఇంకా నేను నించొని చేయలేనని చెప్పి వచ్చి మా ఆయన పక్కన ఉంటే కబుర్లు చెప్పుకుంటూ కూర్చొని చేసినాను. నాకు ఈ మధ్య హస్బెండ్స్ అసలు మనకు వైఫ్లకి టైం ఇస్తలేరు, ఎప్పుడు ఫోన్ ఫోన్ ఫోన్. నేనైతే రూల్ పెట్టేశాను అనమాట. నేను ఎప్పుడైతే టైం కొంచెం నాకు ఖాళీ దొరికి ఏదైనా పని చేసుకుంటున్నా, పక్కన ఇట్లా వచ్చి కూర్చొని నేను ఏదైనా పని చేసుకునేటప్పుడు నువ్వు ఫోన్ వాడొద్దు, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి. అసలు టైం అనేది మాట్లాడుకోవడం అనేది తక్కువ అయిపోతుందండి. రోజంతా వాళ్ళు బయటికి వెళ్తారు, రోజంతా మన పనుల్లో మనం బిజీగా ఉంటాము. అయితే వచ్చినారా తినేటప్పుడు ఫోనే, పడుకున్నప్పుడు రెస్ట్ తీసుకున్నప్పుడు ఫోనే. అసలు ఇలా తయారైపోయింది ప్రపంచము. వీళ్ళేమో పిల్లలేమో టీవీ మీద ఉంటారు, వాళ్ళేమో హస్బెండ్స్ ఏమో ఫోన్ల మీద ఉంటారు. అసలు తలా ఒక్కొక్క ఫోన్ పట్టుకొని చూస్తుంటే పిచ్చిలేస్తుంటుంది నాకు. నేనైతే టీ తాగేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఫోన్ తీసి పక్కన పెట్టి ఏదో ఒకటి మాట్లాడాలి, లేకపోతే అస్సలు వద్దు, ఇట్లా మాట్లాడకపోతే అసలు టైము స్పెండ్ చేసినట్టు అనిపిస్తలేదని నేనైతే ఆ రూల్ పెట్టేశాను మా ఆయనకి. సో నాకు టైం ఉండి నేను ఏదైనా కూర్చొని పని చేసుకునేటప్పుడు ఫోన్ వాడొద్దు. సో కొద్దిసేపు అలా కూర్చొని చేసినాక చూడండి, ఇవి ఎంత లేదని 80 గుండ్లు ఉన్నాయన్నమాట. నేనైతే లెక్క పెట్టుకుంటే ఎప్పుడు గులాబ్ జామ్ చేసినా. సో తర్వాత ఆయిల్ వేసి మంచిగా కొంచెం ఆయిల్ అనేది వేడైనాక ఒక్కొక్కటి వేసుకోవాలి. దీనిలోకి ఆయిల్ కూడా బాగా మరగొద్దండి, ఒక మీడియంలో ఆయిల్ వేడైన తర్వాతనే వేసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకొని మంచిగా నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలానే మంచిగా మాడిపోకూడదు, మంచిగా రెడ్డిష్ కలర్లో వచ్చేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు కూడా కొంచెం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎప్పుడు గులాబ్ జాము మీరు గుర్తుపెట్టుకోండి, వెనకల ఒక ఇన్స్ట్రక్షన్స్ రాసింటారు ప్యాకెట్ వెనకల, పిండిని ఎక్కువగా అంటే గట్టిగా కలపొద్దు అని చెప్పి, అంటే ఎక్కువ మనం స్మూత్గా కలుపుకోవాలి. గోధుమ పిండి కలిపినట్టయితే గులాబ్ జామును అస్సలు కలపొద్దు. సో ఇలా మంచిగా బ్రౌన్ కలర్ రెడ్డిగా వచ్చిన తర్వాత కొద్దిసేపు ఇలా ఇలా అంటే ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు నేను పక్కనే పాకం, మనం ఫస్ట్ పాకం బట్టి పెట్టుకున్నాం కదా, సో ఆ పాకంలో వేసేసాను, చక్కెర పాకంలో. సో కొంచెం ఎక్కువ షుగర్ దగ్గరలో ఉన్న వాళ్ళు అస్సలు తినొద్దు. షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళ దగ్గర అయితే ఈ గులాబ్ జామ్ అస్సలు చేయకండి. ఒకసారి నేను మిస్టేక్గా మా అమ్మ దగ్గర చేస్తే మా అమ్మ నాకు తెలియకుండా నైట్ తినేసింది. సో ఇలాంటి సాహసాలు అస్సలు చేయొద్దు గులాబ్ జాము. ఏమంటే మా ఇంట్లో మా జోషికి చాలా ఇష్టమని ఇంకా చేసినాను. ఇక నేను కూడా అస్సలు చేయకూడదని డిసైడ్ అయినా ఎక్కువ తక్కువ. ఇక తర్వాత నేనైతే మధ్యాహ్నం పులిహోర తిన్నాను అనమాట. పులిహోర ఎందుకో నాకు పండగలప్పుడే చాలా బాగా టేస్ట్ వస్తుంది. మిగతా అప్పుడు అంతా నేను అసలు లెమన్ రైసే చేయడం మానేసినాను, నా చేత్తో కుదరడం లేదని చెప్పి. పండగ రోజే కొంచెం టేస్ట్ అనిపిస్తుంది నాకు ఎందుకో. తర్వాత నేనైతే మా పక్కింటి అక్క పూజ చేసుకున్నారనమాట. నాకు ఈసారి పండగ లేదు, లేకపోతే నేను కూడా సేమ్ ఇలాగే మంచిగా మట్టి వినాయకుడిని పెట్టేసి మంచిగా పూజ చేసుకునేదాన్ని. ప్రతిసారి కూడా నిదానంగా మంచిగా కథ చదివి అన్ని నామాలు చదివి చాలా మంచిగా చేసుకునేదాన్ని. పూజ చేసుకుంటే అసలు ఆ మనశ్శాంతే వేరు.
మనకి ఏ పని జరగాలన్నా కూడా ఫస్ట్ విఘ్నేశ్వరుడే కదండి. ఎటువంటి విఘ్నాలు జరగకుండా మన పని అనేది తొందరగా అయిపోయేది. ఫస్ట్ మనం ఫస్ట్ ప్రయారిటీ వినాయకునికి ఇస్తాం కదా. సో మా జోషి కూడా మంచిగా వినాయకుని దగ్గర బుక్కులు పెట్టుకొని చాలా బాగా పూజ చేసుకునేటోళ్ళం. ఒక్కోసారి కుదరదు కదా. సో మా అపార్ట్మెంట్లో కూడా వినాయకుని పెట్టారు, కాకపోతే నేను వెళ్ళలేకపోయినాను. అంటే మాకు తీర్థప్రసాదాలు అవి తీసుకోవద్దంట. రీసెంట్గా మా అత్తగారు చనిపోయారు కాబట్టి మాకు అంటే పెద్దది అయిపోయేంత వరకు మాకు ఎటువంటి పండగలు లేవు. సో అందుకని ఇంకా నేను అక్కది కూడా అంత పూజ అయిపోయినాక జస్ట్ అలా వీడియో తీసుకున్నాను, దేవుణ్ణి నన్ను చూద్దాము అని చెప్పేసి. నేను పూజ చేయట్లేదు కాబట్టి. ఇక్కడైతే నేను లాస్ట్ ఇయర్ చేసుకున్న పూజ అన్నమాట. నేనైతే ఇంకా పత్రి మొత్తం నింపేసినాను వినాయకునికి. ఇక్కడైతే అక్క తాలికలు చేసింది, పాల తాలికలు నాకు కొంచెం పెట్టించింది, పులిహోర కూడా పెట్టించింది లేండి. నేను పులిహోర చేసినాను, అక్క పులిహోర వేసేసింది. తాలికలు అయితే మంచిగా ఉన్నాయి. నేను ఇంకా పండగ లేదు కదా, ప్రసాదంకి అయితే నేను కూడా వేసేదాన్ని. సో ఈవినింగ్ అయితే ఇంకా మంచిగా టీ తాగినాం. నేనైతే బెల్లం టీ తాగుతున్నాను. నా కప్పులు అసలు అడుగున బెల్లం కరగలే. ఈ గ్లాస్లో అయితే మా ఆయనకి గాజు గ్లాస్లో వస్తే చల్లారిపోతుంది అని చెప్పి స్టీల్ గ్లాస్లోనే తాగుతున్నారు. సో ఇక్కడైతే స్టార్ ఫ్రూట్ అనమాట, మా ఆయన తెచ్చారు, ఎవరో ఆర్గనైజర్ ఇచ్చారని. నాకైతే అసలు ఇవి చాలా హెల్త్కి అయితే మంచిదంట. విటమిన్ సి ఉంటుందంట, బీపీని తగ్గిస్తాయంట. ఇవి వాటర్ వాటర్గా భలే ఉన్నాయండి ఫ్లేవర్ అయితే. నేను కూడా ఫస్ట్ టైం ఈ స్టార్ ఫ్రూట్స్ తినడము. హెల్త్కి అయితే చాలా మంచిదంట. ఇందులో విటమిన్ సి అయితే చాలా ఎక్కువ ఉంటుందంట. బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతాయి, కొలెస్ట్రాల్ను కూడా కంట్రోల్లో ఉంచుతాయంట. విటమిన్స్ మినరల్స్ చాలా ఉంటాయండి. దీంట్లో వాటర్ కూడా ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కూడా బాగుంటుందండి. ఈ ఫ్రూట్స్ అయితే ఎక్కడన్నా దొరికితే తినండి. నేను కూడా ఫస్ట్ టైం తినడము. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.